అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ప్యూర్ కాటన్ అండి. మంచి డిజైన్లు తీసుకొచ్చామండి ఈరోజు మీకు. చాలా సింపుల్గా ఉంటాయండి, డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయండి. చూడండి, అన్నీ కూడా మనం చూపించే అన్నీ కూడా చీర జాకెట్లేనండి. మనకి డిజైన్ ఇలా ఉంటుందండి, చీరలన్నీ కూడా డిజైన్ ఇదే డిజైన్ అండి ఇది. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. చూడండి, పళ్ళు కూడా చాలా చక్కగా ఉందండి. ప్యూర్ కాటన్ అండి. చీర ఏడు వందల రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇప్పుడు నేను చీరలు చూపించే అన్నీ కూడా మీకు ఏడు వందల రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటాయండి చీరలు. మనకి బ్లౌజ్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ చూద్దామండి. ఈ విధంగా బ్లౌజ్ ఇస్తాడనమాట అండి. నేను ప్రతి చీర చూపిస్తానండి, మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. ఎప్పటిలాగానే అంకెలు కూడా వేస్తానండి. చీర ఉంటే కనుక ఉన్నదని చెప్తామండి. చీర ఉంటే కనుక మీరు ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, చీర కడితే ఈ విధంగా ఉంటుందండి. సిమెంట్ కలర్ అండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఉంటుందండి సిమెంట్ కలర్ అండి. మనకి పళ్ళు ఈ విధంగా ఇచ్చాడండి. చీర మాత్రం ఈ విధంగా ఉంటుందండి. చూడండి, చీర ఈ విధంగా చీర ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. డిజైన్స్ లైట్ వెయిట్ అండి చీరలన్నీ కూడాను. మీకు ప్రతి చీరలోనూ కూడా బ్లౌజ్ ఉంటుందండి. అదేవిధంగా క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఏడు వందల రూపాయల క్వాలిటీ అండి ఇది. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా మీకు ఫ్రీగానే షిప్పింగ్ వస్తుంది కాబట్టి మీరు మంచిగా చూసుకోండి చీరలు. మంచి కలర్స్ ఎన్నుకోండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటున్నాయండి. అన్ని కలర్స్ కూడా టాపేనండి. చూడండి, ఈ విధంగా ఉందండి చీర. మనకి పళ్ళు అండి ఇది. చూడండి, పళ్ళు ఈ విధంగా ఇచ్చాడండి పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి చూడండి, ఇదే బ్లౌజ్ అండి. కలర్ కూడా కొద్ది డార్క్ ఇచ్చాడండి బ్లౌజ్, అంచు కలర్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు అన్నిటికీ కూడా. ఈ చీరలు వచ్చి అన్నీ కూడా ఈ విధంగానే ఉంటాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా మీకు ఒకదాని మించిన కలర్ ఉంటాయండి. ఇవన్నీ కానీ సింపుల్ డిజైన్స్ అండి. ఎప్పుడు వచ్చే డిజైన్స్ లాగే ఉంటాయి కానీ సింపుల్ అండి. డిజైన్స్ మాత్రం సింపుల్గా ఉంటాయి. ఒకటే డిజైన్, ఒకటే కలర్స్ వేరండి. డిజైన్లు అన్నీ కూడా ఒకటేనండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి చీర వచ్చేటప్పటికి చూడండి ఈ విధంగా చీర వస్తుందండి. చూడండి, ఈ విధంగా చీర వస్తుందండి. ఇది సపోటాలో డార్క్ కలర్ అండి ఇది. ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి. ఇది మీకు సిల్క్ మిక్స్ అంటది ఏమి ఉండదండి ఇది. చూడండి, బ్లాక్ చీర అండి. ఇది అయితే చాలా బాగుందండి. బ్లాక్ చాలా మందికి నచ్చుతుందండి బ్లాక్. మనకి పళ్ళు వచ్చేటప్పటికి పేడకసర రంగు అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తంగా మనకి ఈ విధంగా వస్తుందండి. మనం ఇప్పుడు చూసే చీరలు పన్నెండు చీరలు అండి. పన్నెండు చీరలకి కూడా నేను అంకెలు వేస్తానండి. అంకెలు వేసిన తర్వాత మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. చీర కేవలం ఏడు వందల రూపాయలేనండి. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. మీకు ఎందుకంటే మీకు మీకు షిప్పింగ్ బట్టే ఉంటుందండి. చాలామంది రేటు తక్కువ చెప్పి షిప్పింగ్ తీసుకుంటారు. షిప్పింగ్ కూడా మాకు మీ డబ్బులతోనే కాబట్టి ఏడు వందల రూపాయలండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి డిజైన్. ఇది బిస్కెట్ కలర్ అండి. ఇది చంద్రకాంత్ డార్క్ అండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఫోటో చూద్దామండి. ఈ చీర ఫోటో అండి. చూడండి, ఫోటో ఈ విధంగా ఉంటుందండి ఫోటో. కాటన్ ఇంకా చీరలు మీకు రకరకాలు వస్తూనే ఉంటాయండి. చూడండి, కలర్ అయితే చాలా బాగుందండి. ఇది కలర్ ఎక్సలెంట్ కలర్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో కలర్. డిజైన్ ఇదండి. డిజైన్ చూడండి, డిజైన్ డిజైన్ కలర్ బట్టి చాలా అందంగా ఉందండి మనకి. ఇవన్నీ కూడా మనకి ఏడు వందల రూపాయల్లోనే మనకి వస్తున్నాయి కాబట్టి చక్కగా తీసుకోండి చీరలన్నీ కూడాను.
మీకు రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రం యాభై రూపాయలు తగ్గుతుందండి చీరకి. మీరు అది కూడా గమనించుకోండి. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకైతే ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుందండి. సింగిల్ చీర అయితే మీకు ఏడు వందల రూపాయలు. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మీకు డార్క్ గ్రీన్ అండి, ఇది గ్రీన్ కలర్ బిస్కెట్ కలర్ మీద మంచి డిజైన్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందండి డిజైన్స్, చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ కూడాను. ఇప్పుడే వచ్చినాయండి మనకి. కాటన్లో అయితే చాలా చీరలు వచ్చినాయండి ఇప్పుడు మనకి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నానండి. మీకు రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రం ఆరు వందల యాభై రూపాయలు అండి. చూడండి, ఇది యాపిల్ గ్రీన్ అండి, డార్క్ యాపిల్ గ్రీన్. చూడండి ఈ విధంగా ఉందండి ఇది. ఇది డిజైన్ అండి మనకి మనకి లోపల వచ్చే డిజైన్ అండి, యాపిల్ గ్రీన్ అండి. నాచు కలర్ కూడా అని కూడా అంటారండి దీన్ని. పెసరగింజ టైప్ అండి ఇది. మన డిజైన్ అయితే సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి డిజైన్స్ చాలా బాగా నచ్చుతుందండి చీరలో. చిన్న చుక్క రావడంతో అందం వచ్చిందండి చీరకి. ఇది చాలా బాగా ఇచ్చాడండి డిజైన్. చూడండి, మెరూన్ మెరూన్ అండి ఇది, మెరూన్ బిస్కెట్ అండి. మనం ఇందా బిస్కెట్ చూసాం, అది వేరండి. మళ్ళీని ఇది మనకి మెరూన్ కలర్ ఇచ్చాడండి పళ్ళు. చీర అయితే ఈ విధంగా ఉందండి. చూడండి చీర, ఈ చీర డిజైన్ హైలైట్ అండి. ఎప్పటిలాగానే మీకు ప్రతి చీరకి అంకి వేస్తానండి. అంకి వేసిన తర్వాత మీకు ఈ చీర నచ్చితే కనుక పలానా అంకి అని చెప్పండి. మీరు మళ్ళీ ఫోటోలు పెట్టమంటే ఫోటోలు పెడతానండి. మీ ఫోటోలు కూడా మా దగ్గర రెడీగా ఉంటాయండి. చీర ఎవరు ముందుగా బుక్ చేసుకుని డబ్బులు వేస్తే వాళ్ళకేనండి. చూడండి, చంద్రకాంత్ అండి ఇది. చూడండి, మంచి డిజైన్స్ అండి అన్నీ కూడాను. చంద్రకాంత్ అండి ఇది.
లాస్ట్ చీర చూద్దామండి. ఇది పదకొండో చీర అండి. ఇది లాస్ట్ పన్నెండో చీర చూద్దామండి. బ్లౌజులు ఎప్పట్లాగానే ఎప్పుడు ఎలా ఉన్నాయి చీర బ్లౌజులు అలాగే ఉంటాయి. మళ్ళీ మీకు తీసుకునేటప్పుడు మళ్ళీ ఫోటోలు పెట్టమంటే పెడతానండి. చూడండి, ఇది గ్రీన్ చీర అండి. ఇది మంచి గ్రీన్ అండి. ఇది చూడండి, ఈ విధంగా ఉంటుందండి. గ్రీన్ అండి, మంచి గ్రీన్ చీర అండి. గ్రీన్కి మనకి రెడ్ వచ్చిందండి డిజైన్. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడా. ఎప్పట్లాగైనా మా చీరలను అభిమానిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు చీర నచ్చితే కనుక మాకు వాట్సాప్ నెంబర్కి ముందుగానే పెట్టండి. ఆ నెంబర్ ఉందా లేదా అనేది మేము మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీ కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.